అదే మంచి పంట పడతారు.
నెల రోజులు తిప్పబడితే కథం ఇక వాళ్ళ వాళ్ళ నిర్లక్ష్యం ఇక్కడ దాకా వచ్చింది. అప్పుడు మనం రాస్తారోకోలు చేసినప్పుడే ఒక్కసారి రెండు సార్లు నీళ్ళు ఇస్తే ఇంత పని కాకపో.
దిగు.
అదే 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 గడ మీద ఉంటి.
ఏ
దూరం ఉండరు, దూరం ఉండరు, దూరం ఉండరు,
ఓరి మళ్ళీ నువ్వు ముంగటుండ్రా.
దూరం దూరం ఉండరు.
మళ్ళీ ఈ అశోక్ ముంగటికి ఇటే ఉన్నది మధ్య.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో పెద్దలింగపూర్ గ్రామంలో రైతులు పంటలు ఆరుకాలం కష్టపడి పంటలు వేసి ప్రభుత్వాన్ని నమ్ముకొని తలాప్కే అన్నపూర్ణ రిజర్వాయర్ ఉందనే నమ్మకంతో పొలాలు వేస్తా వేసుకుంటే ఇప్పటి వరకు నీళ్లు వదలకపోవడంతో నీళ్లు లేక ఉన్న పంటలను మరి వరి కోపిస్తే డబ్బులు అవుతాయి, నాటేస్తే ఆరు వేల రూపాయలు అవుతాయి, ఎకరం దున్నిచ్చి దున్నిస్తే ఎనిమిది వేల రూపాయలు అవుతాయి, ముదురు కలిసినాయి, మందు బస్తాలే, ఒక ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చులు పెట్టి దాదాపు నెల రోజుల నుంచి పంటల కాడ నిద్ర తిండి లేకుండా ఇక్కడ కావలి వండుకుంటా ఎప్పుడెప్పుడు కరెంట్ వస్తే ఆ ఊరిన నీళ్లు గంట అర్ధ గంట ఓపించుకుంటా పొలాలను నానుపుతా ఉంటే ఈ రోజు ఎండిపోయి మొత్తం పొలాలకే నిప్పంటు పెట్టుకునే పరిస్థితి చూస్తూ ఉంటే బాధాకరం. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. జిల్లాలో కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోని జిల్లా మంత్రులు, గౌరవ మంత్రులు కానీ, గౌరవ శాసనసభ్యులు, మానకొండూరు శాసనసభ్యులు కానీ, స్థానిక కాంగ్రెస్ నాయకులు కానీ కళ్ళు తెరిచి పెద్దలింగాపూర్ గ్రామ రైతులు ఏదైతే ఈరోజు అరగోసతోటి ఉన్న పంట పొలాలకు నిప్పంటు పెట్టుకుంటా ఉన్నారో ఈ విషయాన్ని గమనించి తక్షణమే అన్నపూర్ణ రిజర్వాయర్కు రెండు టీఎంసీల నీళ్లను వదిలి ఆ నీళ్లను ఈ పంట పొలాలకు అందించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మీకు ఇప్పుడు నీళ్లు వదిలే పరిస్థితి మీకు లేకపోతే తక్షణమే ప్రతి ఎకరాకు రైతుకు ముప్పై వేల రూపాయల నష్టపరిహారం వ్యవసాయ శాఖ నుంచి అందించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో రైతులే ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా స్థానిక కాంగ్రెస్ నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, గౌరవ ఎమ్మెల్యే మంత్రులు కానీ స్పందించి పెద్దలింగాపూరు అనంతగిరి రిజర్వాయర్ సమీపంలోని అనంతగిరి గ్రామాల్లోని పదహారు వందల ఎకరాల పంట పొలాలకు తక్షణమే సహాయం అందించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.